సీఎం గారి స్పీచ్ వినడానికి ఇక్కడ ఆర్ఎస్కేకి రావడం జరిగింది.
ముఖ్యంగా ఇక్కడ గ్రామంలో మీరు చూస్తే రైతులందరూ కూడా చాలా వరకు ఇరిగేటెడ్ ఏరియా ఉంది కాబట్టి డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకున్నారు. అలాగే న్యాచురల్ ఫార్మింగ్ కూడా చేస్తున్నారు, ప్రకృతి వ్యవసాయం ఎక్కువ మంది చేస్తున్నారు. ఇంకా ఎక్స్పాన్షన్ కూడా స్కోప్ ఉంది కాబట్టి దాని దిశగా ముందుకు పోవాలి. అండ్ మెయిన్గా ఏంటంటే ఈ కాటన్, తర్వాత చిల్లీ, ఆనియన్ అవి ఎక్కువ లాస్ట్ టైం కూడా వేశారు. ఇప్పుడు కొంచెం ఆనియన్ తగ్గింది, చిల్లీ కూడా తగ్గించి క్రాప్ డైవర్సిఫికేషన్కి వెళ్తున్నారు. అంటే మేజ్కి వెళ్తున్నారు, మిగతా ఇంటర్ క్రాపింగ్, మిక్స్డ్ క్రాపింగ్ కూడా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతులు ఏంటంటే మన గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మార్కెట్ డిమాండ్ ఏముంది, మార్కెట్లో ఇంటెలిజెన్స్ అంటే ఏ పంట వేస్తే వాళ్ళకి ఎక్కువ మనకి ధర పలికే అవకాశం ఉంటుంది, దేనికి డిమాండ్ ఉన్నది అనేది ఎడ్యుకేట్ చేయాలి. అలాగే రైతులు కూడా ఇంటర్ క్రాపింగ్, మిక్స్డ్ క్రాపింగ్కి ఎక్కువగా వెళ్ళాలి. మెయిన్గా యానిమల్ రేరింగ్ కూడా చేయాలని చెప్పి చెప్తూ ఉన్నామండి. ఎందుకంటే ఒక దగ్గర పంటలో నష్టం వచ్చినా కూడా పశువుల్ని పెంచుకుంటే దానివల్ల మనకి డైలీ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఇక్కడ కూడా మనకి యానిమల్ రేరింగ్ చూసుకుంటే షీపు, పొట్టేలు, అలాగే బర్రెలు, ఆవులు అన్నీ కూడా పెంచుకుంటూ ఉన్నారు. వీటికి ఒక మిల్క్ సెంటర్, కలెక్షన్ సెంటర్ కావాలని చెప్పి అడుగుతున్నారు. అలాగే ఫీడ్ కూడా కొంచెం తక్కువగా ఉంది. సో గవర్నమెంట్ సైడ్ నుంచి మాకు ఫీడ్ సబ్సిడీ మీద సపోర్ట్ చేస్తే మాకు బాగుంటుంది అని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ పాయింట్స్ అన్ని నోట్ చేసుకున్నాం. ప్రభుత్వ ఆర్డర్స్ ప్రకారం కూడా ప్రతి ఆర్ఎస్కే లెవెల్లో కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటూ ఉన్నాము. ఇంతవరకు పంట పండించడం ఎలాగంటే కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఇక్కడ నుంచి మార్కెట్ అంటే ఎందుకంటే ప్రతిసారి కూడా మనకి ఫార్మర్ నుంచి డైరెక్ట్గా ట్రేడర్కి కనెక్ట్ చేయడం, మధ్యలో మిడిల్ మెన్ ఎక్స్ప్లాయిటేషన్ లేకుండా. సో దానికి ఎలా చేయాలి అనేది ఆర్ఎస్కే లెవెల్లోనే యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరుగుతుందండి. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కూడా దీని మీద అసలు ఎలాగ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, అలాగే ఆనరబుల్ సీఎం గారు చెప్పిన 5 సూత్రాలు, 5 ప్రిన్సిపల్స్, వాటర్ని మనం ఎలా కన్జర్వ్ చేసుకొని ఎలాగ జాగ్రత్తగా వాడుకోవాలి, అలాగే డిమాండ్ డ్రివెన్ అగ్రికల్చర్ ఎలా చేయాలి, టెక్నాలజీ ఎలా వాడుకోవాలి. ఇప్పుడే ఒక ఆయన కూడా ఇక్కడ ఎంసీఏ చేశాము, నాకు డ్రోన్కి సంబంధించి లోన్ కావాలి అని చెప్పి అంటూ ఉన్నారు. సో అనుసంధానం చేయాలి, టెక్నాలజీ అండ్ క్రాప్ని అనుసంధానం చేసి మనకి లేబర్ కూడా ఛార్జెస్ పెరిగిపోతూ ఉన్నాయి, లేబర్ దొరకట్లేదు అని చెప్పి కూడా కంప్లైంట్ వస్తుంది. కాబట్టి ఆ దిశగా మెయిన్గా అడుగులు వేయాలని చెప్పి ఈ యాక్షన్ ప్లాన్ ఒకటి ఫస్ట్ తయారు చేసుకొని రిక్వైర్మెంట్ అంతా కూడా గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది.
మేడం ఈ.